TV star 9 న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం స్థానిక రౌతులపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రధానమంత్రి సురక్షిత్ అమృత అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా, మేడిశెట్టి సూర్యకిరణ్ పాల్గొన్నారు.
నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత గతంలో కూడా నేను ఈ సిహెచ్సి అయితేనే శంఖవరం పిహెచ్సిలకి వాటికి వెళ్ళినప్పుడు వారు ప్రతి నెల 9వ తారీఖున ఈ గర్భిణీ స్త్రీలకి ఇలా అందరి సహాయంతో నెలకొకరి సహాయంతో ఈ కార్యక్రమాన్ని భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అది కొంచెం ప్రతిసారి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని ఒక వాళ్ళు చెప్పినప్పుడు ఈ సత్రంకి సంబంధించిన కమిటీని వేసి ఈ చైర్మన్ కమిటీ సభ్యులను వేసినప్పుడు ఈవో గారి వీళ్ళందరితోటి కూడా వీటిలోనే ఇలా ఈ భోజనాలకి అన్నది కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా ప్రతి నెల కూడా సాఫీగా ఈ భోజనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా జరగాలనే ఉద్దేశంతో ఆ కమిటీ వారితోటి ఈవో గారితో నేను డిస్కస్ చేసి ఈ భోజన సదుపాయాన్ని అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన వారందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా ఉండి వారు 9 నెలల కాలం మనసు ప్రశాంతంగా ఉంచుకుని ఆరోగ్యకరంగా ఉండాలి అని ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ఏ ఇబ్బంది అన్నా ఇక్కడ సిహెచ్సిలో ఉన్న వాళ్ళ వైద్య సిబ్బందిని కనుక్కుని మీ ఇబ్బందిని అంతా ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని వారు చెప్పినట్టుగా నియమాలను పాటించి ఈ భోజనాన్ని కూడా మీరు వచ్చినప్పుడు ఈ ఓపీ అది ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి చాలా దూరం నుంచి పైన నుంచి కూడా రావడం జరుగుతుందని తెలిసింది నాకు. అప్పుడు మీకు భోజనం ఇబ్బంది లేకుండా ఇది ఏర్పాటు చేయాలని మేము అందరం కూడా పెద్దలతో మాట్లాడుకుని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ప్రతి నెల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఇక్కడ వైద్య సిబ్బందితో అన్ని చూపించుకుని మీకు కావాల్సిన మందులు అన్నీ తీసుకుని దాంతోపాటు ఇక్కడ కొంచెం లేట్ అయినా ఇక్కడ భోజనం చేసి మీరు ఆరోగ్యకరంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మనం అందరం కూడా ఇక్కడ తలుచుకోవాల్సింది ముందు మన బుచ్చి సీతాయమ్మ గారిని తలుచుకోవాలి. వారికి ఆ రోజు ఏ ఆశయం
కాకినాడ చెప్పలేనురా.